ఓం నమో నారాయణాయ నమశివాయ. మనం గరుడ పురాణంలో మనం ఏం మాట్లాడుకున్నాం? ఈ ఒక మనిషి ఈ భూమి మీదకి ఒంటరిగా వస్తాడు, ఒంటరిగా పోతాడు. కానీ తాను ఒంటరిగా పోయినా కానీ ఈ భూమి మీద తన తాలూకు ఏదైతే బెస్ట్ అనేది చేసి ఉంటాడో అది తనని బ్రతికించే ఉంచినట్టుగా ఉండిద్దని మాట్లాడుకున్నాం. కంటిన్యూషన్. మనిషి బతికినంతకాలం తను ఎంతగానో ప్రేమించిన బంధు బాంధవులు ఆ మనిషి మరణించగానే వాని శరీరాన్ని కట్టెల సవారీకి ఎక్కించి ఎక్కడికో దూరంగా మట్టి బస్తాన వలె మోసుకెళ్ళి నిప్పుల్లో పడేసి మొహం తిప్పుకొని వెళ్ళిపోతారు. ధర్మం ఒక్కటే వారిని అనుసరించిపోతుంది. ప్రాణి యొక్క ధనము వైభవము వాని ఇంటి దగ్గరే ఉండిపోతుంది. ఆ బంధం అక్కడే తెగిపోతుంది. మిత్రులు బంధు బాంధవులు శ్మశానం దాకా వెళ్తారు. వీరి బంధం ఇక్కడతో తెగిపోతుంది. ఇక పుట్టిన కాడి నుంచి చావు దాకా పెంచి పోషించి ఇది నాదనుకుని విర్రవీగిన శరీరం అగ్నిలో పడి బూడిదైపోతుంది. దాని బంధం అక్కడితో సరి. ఇక వీడని బంధమై విడువును మిత్రమై జోడు వీడని సైదోడై జీవాత్మతో మిగిలేది పాపపుణ్యాలే. సో సింపుల్గా చెప్తా, మనిషి బ్రతికాడు, బ్రతికినన్నాళ్ళు కూడా బంధువులతో ప్రేమ, బంధాలు, అనుబంధాలు, ఆప్యాయతలు ఇవన్నీ ఉంటూ ఉంటాయి. అన్న అని, బావ అని, అమ్మ అని, నాన్న అని లైక్ ఇలా ప్రేమగా నీ కాలికి ముళ్ళు కూర్చుంటే అవతల వాడి కంటి నుంచి నీరు వచ్చింది అనుకోండి, ఓకే, అంత ప్రేమ. బట్ వన్స్ నువ్వు చనిపోగానే ఏం చేస్తారు? నిన్ను ఒక బియ్యం బస్తా మోస్తున్నట్టు, ఒక మట్టి బస్తా మోస్తున్నట్టు పాడి మీద పెట్టుకొని మోస్తూ శ్మశానానికి తీసుకెళ్తారు. నీ ఇంటి నుంచి దూరంగా తీసుకెళ్ళిపోతారు. అక్కడ ఏం చేస్తారు? దహనం చేస్తాం దహనం, ఖననం చేస్తాం ఖననం. సో ఖననం అన్నప్పుడు గుంత తీసి గుంతలో పెట్టేసి పైన మట్టి కప్పేస్తారు. దహనం అన్నప్పుడు కట్టెలో పెద్దగా దాన్ని ఏమంటారు, కట్టెలు పేర్చుతారు కదా శవాన్ని కాల్చడానికి, అలా పేర్చి ఆ దానిలో నిన్ను పెట్టేసి కాల్చేస్తారు. ఆ తర్వాత మీరు శ్మశాన వాటికలో అబ్జర్వ్ చేసినట్టయితే శవాన్ని కాల్చేటప్పుడు అక్కడ ఎవరైతే ఉన్నారో ఇంక వెనక తిరగరు, వెనక తిరగకుండా అక్కడ వెళ్ళిపోతారు. సో వాళ్ళు అది చేశారు. ఇక నీ కుటుంబానికి వద్దాం. నీ ఇంట్లో నువ్వు ఏవైతే సంపాదించుకున్నావో అవన్నీ ఎక్కడ ఉంటాయి? నీ ఇంట్లోనే ఉంటాయి, నీతో రావు అవి. నువ్వు సంపాదించినవి డబ్బు ఏదైతే ఉందో, ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవి వన్స్ నువ్వు చనిపోయావో అవి ఇంట్లోనే ఉంటాయి, నీతో రావు. అక్కడితో అయిపోయింది వాటితో నీకు సంబంధం. నెక్స్ట్, నీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కడి దాకా వస్తారు? నీతో పాటు శ్మశానం దాకా వస్తారు. ఆ తర్వాత శ్మశానం దాకా వస్తారు. అక్కడ ఏమైద్ది? అక్కడితో వాళ్ళ బంధం తీరిపోయింది. ఆ తర్వాత పుట్టినప్పటి నుంచి నీతోనే ఉండి the best వేలో అందమైన మిగతా ఏదైనా సరే నీతో నీ శరీరం అదేమైంది? నిప్పుల్లో కాలిపోయింది. అక్కడితో ఆ బంధం అయిపోయింది. మరి నీతో ఉండేది ఏంటి? కడదాకా ఉండేది నువ్వు చేసిన పాపపుణ్యాలే. అవే నీ ఆత్మతో పాటు నిన్ను శరీరానికి స్వర్గానికి తీసుకెళ్ళినప్పుడు, నరకానికి తీసుకెళ్ళినప్పుడు నీతో పాటు వస్తాయి. దానికి తగ్గట్టుగానే నీకు మరుజన్మ, లేదంటే మోక్షమా, లేదంటే నరకంలో శిక్ష, ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. సో నీ శరీరం నీతో రాదు, నువ్వు సంపాదించడమే నీతో రావు, నీ బంధువులు, నీ సొంతోళ్ళు, ప్రేమ అనుబంధాలు ఇవేవైతే అవేమి నీతో రావు. నీతో వచ్చేది కేవలం నువ్వు ఈ జన్మలో చేసినటువంటి పాప పుణ్యాలు నీతో వస్తాయి. అదే జీవితం. ఓకే, రిమైనింగ్ రేపు డిస్కస్ చేద్దాం.